హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? మదరాసు వచ్చినప్పటి నుంచి నేటి వరకు ఆమెను బీచ్కి తీసుకువెళ్ళలేదన్న విషయం స్ఫురణకు వచ్చింది. నేను పరధ్యానంగా మరికొంత దూరం నడిపించి నీటికి దగ్గరగా నాకు దగ్గరగా కూర్చోబెట్టుకొని ఆ మాట ఈ మాట చెబుతూ ఆమె నడుం చుట్టూ చేయి వేసి ఆమెకు తెలిసి తెలియకుండా అంతకంతకు మరీ దగ్గరకు తీసుకొని ఆమె కొంచెం పరాకుగా ఉన్నట్టు ఉండగా నా గుండెకు హత్తుకొని గాఢంగా ముద్దు పెట్టుకున్నాను. మొదట ఊరుకొని మరొక నిమిషానికి చుంబనం పూర్తయ్యేసరికి తెలివి తెచ్చుకొని ఉలిక్కిపడి నన్ను అవతలికి తొయ్యడానికి ప్రయత్నించింది. నాలుగు వైపులా చూసి, ఇదేమి అన్యాయం అండి, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, లేకపోతే వాళ్ళను చూసి మీకు మతిపోతుందా అంది కొంచెం కోపం ప్రదర్శిస్తూ. దానికి సమాధానంగా ఓ చేత్తో ఆమె గడ్డం పట్టుకొని పైకెత్తి మళ్ళీ ఒక్కమాటు గాఢంగా ముద్దు పెట్టుకున్నాను. మళ్ళీ నన్ను తప్పించుకోబోతుంటే, కంగారు పడకు సరస్వతి, మన గొడవ ఎవరికీ అక్కర్లేదిక్కడ. వాళ్ళ పనులు వాళ్ళకి చేతినిండా ఉండనే ఉన్నాయి, తెలిసిందా? ఇక్కడ పండు వెన్నెలలోనూ చిమ్మ చీకటిలోనూ మందపవనంలోనూ సముద్రగానం వింటూ కూర్చున్న దంపతులు ఇక్కడ కలిగే ఉత్సాహము ఉన్మాదము ఇదో రకం, ఇంటి దగ్గర వేరు. ఇంతమంది ఇక్కడికి ఎందుకు వస్తున్నారో, ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారో ఇప్పుడైనా తెలిసిందా? సరస్వతి మాట్లాడకుండా చిరునవ్వుతో నా మెడ చుట్టూ చేతులు వేసి నా ముఖం తన ముఖం మీదకు వంచుకొని ఇంటి దగ్గర తాను మళ్ళీ చదవవలెనని ఉన్నదని ఎవరైనా ప్రైవేటు చెప్పడానికి చూడమని నాలుగైదు సార్లు అనగా అనగా ఆ పాఠాలే నేను చెబుతానంటున్నాను. 4 రోజులు చెప్పగలనో లేదో చూడు, నీకు నచ్చకపోతే ఓ మిస్సమ్మను ఎవరినైనా చూస్తాను అన్నాను. మిస్సమ్మ వద్దులేండి, మీరు చెబితే చాలు. పాఠ్యగ్రంథాలు చెప్పేటప్పుడు అందులో విషయాలు తప్ప మరో ప్రస్తావనలేమీ తేకూడదని గమనించ ప్రార్థన అన్నది. నానాటికి నా ప్రాక్టీసు దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూనే ఉన్నది. ఒకసారి ప్రకాశం పంతులు గారు కూడా ఒక క్రిమినల్ కేసు వచ్చి ఆయన పర్యవేక్షణలో కేసు అంతా నన్ను నడపమన్నారు. చేయవలననే కుతూహలంగా ఉన్నది కానీ కొంచెం సందేహిస్తూ వెంటనే సమాధానం చెప్పలేకపోయాను. పంతులు గారు నాకేసి నిదానంగా చూసి, ఏమప్పా పార్వతీశం, ఏమి సందేహిస్తున్నావు? నీవేమీ భయపడకూడదు. ఈ కేసు నీవు చాలా బాగా చేస్తావని నాకు తెలుసు. నేను కూడా వచ్చి నీ పక్కనే కూర్చుంటాను, ఏమీ పర్వాలేదు. ఈ కేసంతా జాగ్రత్తగా చదువు. దీని కీలకమంతా ఒక్క పాయింట్ మీద ఆధారపడి ఉన్నది. ఆ ఒక్కటి నీవు గ్రహించగలిగినట్లయితే డంకా మీద దెబ్బ కొట్టి దిగ్విజయంగా బయటపడతావు. నీవు ఒక్కడవే ఈ కేసు చూడగలవని నా నమ్మకం. జాగ్రత్తగా చదువు అని దాని సంబంధమైన కాగితాలన్నీ పంతులు గారు స్వయంగా నా చేతిలో పెట్టారు.
ఆయన ప్రశంసా వాక్యాలకు నేను ఉబ్బి తబ్బిబ్బయ్యాను. కాగితాలందుకుని ఆయన దగ్గర సెలవు తీసుకుని నా బసకు చేరుకున్నాను. 4 రోజులు నిర్విరామంగా దానిని గురించి చాలా తీవ్రంగా ఆలోచించాను. ఐదవ రోజు కేసు విచారణకు రానే వచ్చింది. నేను నిందితుడి తరపున కేసు వాదించాలి. కింద కోర్టులో ఇతను నేరస్తుడని రుజువైనది. ఇతనికి శిక్ష విధించారు. కింద కోర్టులో ఇతని మీద నేరం రుజువు కాలేదని నా వాదన. అతనికి వ్యతిరేకంగా వచ్చిన సాక్ష్యమేదీ రూఢమైనది కాదని, బలంగా లేదని కింది కోర్టు వారు కూడా కొంతవరకు అంగీకరించారు. ఒక్క మనిషి తాను ప్రత్యక్షంగా ఇతను నేరం చేస్తుంటే చూచానని కోర్టు వారిని నమ్మించాడు. ఈ ఒక్క సాక్ష్య బలం చేతను నా క్లయింటు శిక్షార్హుడని నిర్ణయించి చాలా కఠిన శిక్ష వేశారు. ఇప్పుడు అతను ప్రత్యక్షంగా చూచానని చెప్పినది కూడా నమ్మదగినది కాదని నేను రుజువు చేయాలి. తక్కిన సాక్షుల విచారణ పూర్తి అయింది. వారిలో ఏ ఒక్కరూ నిజం చెప్పలేదని కోర్టు వారిని నమ్మించగలిగాననుకుంటాను. ఇంకను ప్రధాన సాక్షిని బోనులో నిలబెట్టి క్రాసు పరీక్ష చేయడం ఆరంభించాను. మొదట చెప్పినట్టుగానే తూచా తప్పకుండా చాలా ధీమాగా చెప్పడం మొదలుపెట్టాడు. నేను నెమ్మదిగా అతని దగ్గరకు వెళ్ళి అతను పెట్టుకున్న కళ్ళజోడు ఒక్కసారి ఇమ్మని నెమ్మదిగా అడిగి తీసుకున్నాను. ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఆ కళ్ళజోడును నేను పెట్టుకుని ఏవో కాగితాలు చూస్తూ ఒక్క క్షణం ఆగి, ఏమయ్యా, ఇందాక ఆ నేరస్తుడు గదిలోకి వెళ్ళడం, మళ్ళీ తొందర తొందరగా ఇవతలకు వచ్చి పారిపోవడం నీవు చూచావన్నావు కదూ అన్నాడు. చూచానండి అన్నాడు ధీమాగా బోనులో ఉన్న ఆసామి. నీవు నుంచున్న చోటికి ఆ గది గుమ్మం ఎంత దూరంలో ఉంటుంది అన్నాను. సరిగ్గా చెప్పలేను కానీయండి, 15 అడుగుల్లో 20 అడుగుల్లో ఉండవచ్చునండి అన్నాడు. అయితే ఇప్పుడు నాకు జూరీకి ఉన్నంత దూరం ఉంటుందా అన్నాను. అబ్బే, అంతకంటే చాలా దూరమేనండి. నేను హాల్లోకి రాబోతున్నానండి. ఆ మనిషి ఆ చివర గుమ్మంలోంచి పరిగెత్తుకు రావడం చూచానండి. అతని ముఖం చూడడంతోటే నాకు భయం కూడా వేసిందండి అన్నాడు. అంత స్పష్టంగా కనపడ్డదా అన్నాను. కనపడ్డదండి అన్నాడు మరో మాటు. అంతటితో ఊరుకోక నా కళ్ళ ఎదుటగానే జరిగినది ఎందుకు కనబడదండి అన్నాడు. నిజమే సుమా, నాదే పొరపాటు. అంత స్పష్టంగా కనపడ్డది కాదని నేను మటుకు ఎలా అనగలను అన్నాను. అయితే చూడు, ఈ జ్యూరీలో ఎడమ నుంచి నాలుగో మనిషి నీ సాక్ష్యం వినిపించుకోకుండా చేతిలో ఏదో పుస్తకం చదువుతూ కూర్చున్నాడేమిటి? అది కోర్టువారు గమనించరనుకున్నారు కాబోలును అన్నాను, ఈ కేసుకేదీ సంబంధం లేని విషయంలాగా. చిత్తం, అదేనండి నేను చూస్తున్నాను. ఇదేమిటిలా కూర్చున్నాడనుకున్నాను కూడానండి అన్నాడు మందహాసం చిందిస్తూ. అనుకున్నావు? అయితే బాధలేదు. అన్నట్టు పాపం నీ కళ్ళజోడు ఇవ్వడం మర్చిపోయాను అని అతనికి అందించాను. పర్వాలేదండయ్యా అని తీసుకున్నాడు. ఇంకా నువ్వు వెళ్ళవచ్చును. కోర్టు అంతా ఒక్క క్షణం నూగింజ నేల మీద పడినా వినబడేటంత నిశ్శబ్దం. వెంటనే ఒకసారి కోర్టు అంతా ఒక పెద్ద నిట్టూర్పు విడిచిన శబ్దం. ప్రాసిక్యూషన్ వకీలు కుదేలై పేడకుప్పలా కుర్చీలో కూలబడ్డాడు.
కొద్ది క్షణాలలో కేసు ముగిసింది. మరి 2 రోజుల్లో దోషి నిర్దోషని కోర్టువారి తీర్పు. నేనా సాక్షిని పరీక్షిస్తుండగానే పంతులుగారు చేటంత ముఖం చేసుకుని ఎంతో సంతోషంతో కోర్టులో నుంచి బయటకు వెళ్ళిపోయారు. తీర్పు చెప్పిన రోజున వారు కూడా దయచేసి తీర్పు విని నన్నమాంతం ఎత్తుకున్నంత పనిచేశారు. భేష్ పార్వతీశం, ఆనాడు నేను చెప్పితిని కదయ్యా నీవు గెలుస్తావని, నా మాటే నిజమైంది చూశావా, భేషుగ్గా ఉంది, చాలా సంతోషం అంటుండగా అక్కడున్న వకీళ్ళందరూ గబగబా వచ్చి నన్ను అభినందించి నా కరచాలనం చేశారు. నేను గాలిలో తేలిపోతూ ఇంటికి వెళ్ళి గౌను కోటు విప్పి కుర్చీలో కూర్చొని జోడు విప్పుకుంటూ సరస్వతితో నా కథంతా విజయ గర్వంతో చెప్పాను. సరస్వతి కూడా ఒక్క అంగాలో నా దగ్గరకు వచ్చి ప్రకాశం గారు చేసినంత పని తాను చేయబోయి ఆ ఉత్సాహంలో నా ఒళ్ళో చతికిలబడి గాఢాలింగనం చేసుకుని మరో నిమిషానికి త్వరగా దయచేయండి, పలహారం కాఫీ చల్లారిపోతున్నది అనే పిలుపు వినబడ్డది. కోర్టులో వాతావరణం ఎంత గంభీరంగా ఉన్నా ఇంటికి రాగానే ఇటువంటి వినోద కార్యక్రమం ఏదో ఆనందజనకంగా ఉంటుంది, ప్రాణం లేచి వస్తుంది. ఇంటి దగ్గరే కాకుండా కోర్టులో కూడా అప్పుడప్పుడు ప్రమాదకరములైన సంఘటనలు జరుగుతుండడం కద్దు. ఒకసారి నేను క్రిమినల్ కేసులో నేరస్తుడి తరపున మెజిస్ట్రేటు కోర్టులో వాదించవలసి వచ్చింది. నేరస్తుడు వయసు ముదిరినవాడే, పైకి చాలా పెద్ద మనిషిలా కూడా కనపడ్డాడు. తన విషయమంతా నాతో ఎంతో జాలిగా చెప్పుకున్నాడు. నేనది చేయడానికి ఒప్పుకున్నాను. ఒక పెద్ద మనిషి, చాలా ధనికుడు, రైలు స్టేషన్లో మొదటి తరగతి పెట్టెలో ఎక్కుతున్న సమయంలో అతని చేతి గడియారం బహు నేర్పుగా సంగ్రహించి పారిపోతుంటే పట్టుబడ్డాడని, అతను పట్టుబడే లోపున ఆ గడియారం మరొకరికి అందించాడని ఇతని మీద వచ్చిన కేసు. నేను చాలా శ్రమపడి ఇతను నేరస్తుడు కాడని ఎలాగో కోర్టు వారికి నమ్మించగలిగాను. కోర్టు వారు కేసు కొట్టేశారు. ఆ సాయంకాలం 8 గంటలకు భోజనానికి లేవబోతుంటే ఆయన గారు ప్రత్యక్షమయ్యారు. ఏమయ్యా ఇలా వచ్చావేమిటి? ఇంటికి వెళ్ళే లోపున మళ్ళీ ఏమన్నా నేరం చేయబోయావా ఏమిటి అన్నాను. లేదండయ్యగారు, ఇంకెప్పుడు ఇలా చేయనండి. తమరానాడు నాకు చేసిన ఉపకారం నేనెన్నడూ మరువలేనండి. తమకు నేను ఫీజు ఏమీ ఇప్పించుకోలేనండి అన్నాడు ముకుళిత హస్తాలతో ప్రాధేయపూర్వకంగా. అవునయ్యా, ఇప్పుడు ఫీజు సంగతి ఎందుకు? మనము మొదట ఏమీ అనుకోలేదుగా అన్నాను. చిత్తం, అదేనండి. అయినా తమ ఉపకారం మరవలేక ఒక చిన్న బహుమానం తమకు సమర్పించుకుందామని వచ్చానండి అన్నాడు. నాకేం బహుమానం అక్కర్లేదు, కానీ నువ్విక నుంచి జాగ్రత్తగా ఉంటే చాలు, అదే నేనాశించే బహుమానం అన్నాను. కాదండి బాబయ్య, తమరిది తీసుకుంటే గాని నా మనస్తృప్తిగా ఉండదండి అంటూ సిగ్గుపడుతూ భయపడుతూ ఒక బంగారపు రిస్టు వాచి నా చేతికి ఇవ్వబోయాడు. నేను తెల్లబోయి, నాకెందుకయ్యా ఈ గడియారం, ఇదెప్పుడు సంపాదించావ్ అన్నాను. 4 రోజులు అయిందండి, ఇందాకటి కేసులో గడియారం ఇదేనండి అన్నాడు. నేను నిర్ఘాంతపోయి ఇదెలా వచ్చింది నీకు అన్నాను. నేను తీసిన మాట వాస్తవమేనండి, తమ దగ్గర అబద్ధం ఎందుకండి, కానీ ఈవేళ తమ దయవల్ల ఈ దొంగతనం చేయలేదని కోర్టువారే కాకుండా నేను కూడా నమ్మవలసి వచ్చిందండి. ఆ సంతోషం పట్టలేక ఇంక నీ దొంగ సొమ్ము నా దగ్గర ఉంచుకోలేక తమకు బహుమతి ఇస్తున్నాను అన్నాడు. నేను ఒక్క నవ్వు నవ్వి, అయితే ఇక్కడ నుంచి తిన్నగా పోలీసు వారి దగ్గరికెళ్ళి దొంగిలింపబడిన గడియారం ప్లీడరు గారి దగ్గర దొరుకుతుందని చెబుతావా ఏమిటి అన్నాను. అమ్మమ్మ, ఎంత మాట సెలవిచ్చారు? చస్తే అలాంటి పని చేసేవాడిని కాదండి. నా మాట నమ్మండి. బుద్ధి వచ్చిందండి. ఇంకెప్పుడు దొంగతనం కూడా చేయనండి అని అక్కడ నుంచోకుండా పరుగందుకున్నాడు. నేను మర్నాడు ఆ వాచి పోలీసు వారికి రిజిస్టర్ పోస్టులో పంపించాను. మరొక రోజున వినోదంగా మారిన విషాద గాథ ఒకటి జరిగింది. ఒక సీనియర్ వకీలు అపేలెట్ కోర్టులో ఒక ముఖ్యమైన కేసు వాదించవలసి ఉన్నది. ఆ రోజునే అక్కడికి 30 మైళ్ళ దూరంలో ఉన్న మున్సబు కోర్టులో కూడా కేసు నడపవలసి ఉన్నది. తన దగ్గర జూనియర్గా పనిచేస్తున్న వకీలును పిలిచి పరిస్థితి అంతా అతనికి చెప్పి, కోర్టువారు ఈవేళ ఈ కేసు విచారణకు తీసుకోరనే ధైర్యం నాకు. నేను పలానా ఊరికి వెళ్ళి 2 గంటలకల్లా తిరిగి వస్తాను. ఈ లోపున మన కర్మంకాలి మన కేసును విచారణకు పిలిస్తే అత్యవసరమైన కేసులో నేను వెళ్ళానని, మళ్ళీ 2 గంటలకు వస్తానని, అంతవరకు వ్యవధి ఇప్పించమని ప్రాధేయపూర్వకంగా కోరానని కోర్టు వారికి మనవి చేయి అని ఆయన దారిన ఆయన వెళ్ళాడు. తరువాత కోర్టువారు 3-4 కేసులు పిలిచినా ఏదో ఒక పార్టీ సిద్ధంగా లేని కారణం చేత ఏ కేసు విచారణకు రాలేదు. తప్పనిసరిగా జడ్జిగారు ఈ ఊరికి వెళ్ళిన వకీలు కేసే విచారణ చేస్తామన్నారు. ఆ యజమాని తరపున 2 గంటల వరకు వ్యవధి ఇమ్మని కోరాడు. ఆయన అగ్నిహోత్రుడై వ్యవధి ఇవ్వడానికి వీలు లేదు, ఎంతమాత్రమూ వీల్లేదు. ఈ సీనియర్లంతా తమరేదో గొప్పవారమని, జడ్జీలందరూ తమకు హడలిపోతూ ఉంటారని అనుకుంటున్నారు కాబోలు. ఈ క్షణంలో వారు కోర్టులోకి రాకపోతే నేను కేసు కొట్టివేయవలసి ఉంటుంది అని అంటున్న జడ్జిగారి వాక్యం పూర్తి కాకుండానే ఒక గుమస్తా పరుగున వచ్చి ఒక కాగితం జడ్జిగారికి అందించాడు. వారు అది చూసుకుని నిర్ఘాంతపోయి హూ అని కుర్చీలో వెనక్కి జార్లపడి 2 నిమిషాలు మాటలు లేకుండా ఉండిపోయారు. ఇదేమిటా అని అక్కడున్న కొంతమంది కంగారు పడ్డారు. అప్పటికి జడ్జిగారు తేరుకొని లేచి నిలబడి, మిత్రులారా, మీకొక ఘోర విషాద వార్త వినిపించవలసి వచ్చినందుకు చాలా విచారిస్తున్నాను. ఈనాడు ఈ కోర్టులో మీ ఎదుట వాదించవలసిన వకీలుగారు, ఆయనతో వెళ్ళిన మరొక వకీలుగారు ఇక్కడికి తొందరగా తిరిగి వస్తుండగా మార్గమధ్యమున కారు ప్రమాదంలో నిహనాతులైనట్లు ఇప్పుడే విషాద వార్త అందినది. పరమేశ్వరుడు వారి ఆత్మకు శాంతిని అనుగ్రహించుగాక. వారి వారి కుటుంబములకు మన సానుభూతి అన్నారు. అందరం నిశ్చేష్టులమయ్యాము. ఎవ్వరి నోటంట మాట లేదు.
ఈ వర్తమానం వారి వారి ఇళ్లకు కూడా అప్పుడే అందజేయడమైనది. వారి తాలూకా వారు వివరాలు తెలుసుకుందామని విచారిస్తూ కోర్టుకు పరిగెత్తుకు వచ్చారు. వచ్చిన వారిని సముదాయించి కోర్టుకింకా వివరాలు ఏమీ అందలేదని, తెలియగానే వర్తమానం చేస్తామని చెబుతుండగా ఈ చనిపోయిన వకీళ్ళిద్దరూ చెట్టాపట్టాలేసుకుని కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ చక్కా వచ్చారు. మాలో ఒకరిద్దరు వీరప్పుడే దెయ్యాలెలా అయ్యారు? అని, దెయ్యాలైనా కాని నల్లకోట్లు గౌన్లు తలగుడ్డలు తప్పవా అని మీమాంస పడుతుండగా అక్కడ స్తంభించిపోయిన వాతావరణం చూసి ఈ చచ్చి వచ్చిన వకీళ్ళు తమ సరస సల్లాపాలు కట్టిపెట్టి ఏమిటి సార్, ఏమయింది అని కంగారుగా అక్కడ ఉన్న వాళ్ళ ముఖాలకేసి చూసి అడిగితే ఎవరూ ఏమీ సమాధానం చెప్పలేక, ముందు సంగతి మీరు సజీవులో నిర్జీవులో నిజం చెప్పండి, అది తెలియక మధ్య మేము చస్తున్నాం అన్నారు. జడ్జిగారు వారికేమీ అర్థంకాక తెల్లబోయి చూస్తుంటే జూనియర్ వకీలు జరిగిన గాథంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. వాళ్ళు అమాంతం కుర్చీలో కూలబడి కోర్టు హాలు మారుమోగేటట్లు విరగబడి నవ్వారు. ఇంతలో ఒక పోలీసు ఇన్ స్పెక్టరు పరుగెత్తుకు వచ్చి జడ్జిగారికి ఒక సలాం కొట్టి నిలబడ్డాడు. జడ్జిగారు మళ్ళీ ఏమొచ్చిందయ్యా నీవు వచ్చావు అన్నారు. అతడు కంగారుపడుతూ ఒక పొరపాటు జరిగిందండీ. ఈ రోజు ఉదయం సుమారు 11 గంటల వేళ ఈ వకీళ్ళిద్దరూ పై ఊరు వెళ్ళడం చూచామండీ. వీరు మళ్ళీ ముప్పావు గంట క్రితం కారులో తిరిగి మద్రాసు వెళ్ళడం కూడా చూచామండీ. వీరు వెళ్ళిన పావుగంటలో సమీప గ్రామం నుంచి కారు ప్రమాదం జరిగిందని ఇద్దరు నల్లకోట్ల వకీళ్ళు ఆ ప్రమాదంలో చనిపోయారనే వర్తమానం వచ్చిందండీ. పాపం మేము చూచిన వకీళ్ళే పరమపదించారని కోర్టుకి వర్తమానం చేసి మేము ప్రమాదం జరిగిన చోటికి పరిగెత్తామండీ. కోట్లు తొడుక్కున్న మనుషులే కాని ప్లీడర్లు ఎంతమాత్రం కాదని తేల్చుకుని మా పొరపాటు మన్నించమని చెప్పుకోవడానికి ఇక్కడికి హుటాహుటిన పరిగెత్తుకొచ్చానండీ అన్నాడు. మేమంతా నవ్వుకున్నాము. ఈ చచ్చి బతికిన వకీళ్ళు వారి కోసం విచారిస్తున్న వారి సతీమణులను పరామర్శించడానికి పరిగెత్తారు. ఇలా చెప్పవలెనంటే ఎన్నో సంఘటనలు నా స్వల్ప అనుభవంలో జ్ఞప్తికి వస్తుంటాయి.